కొంతమందిని ఒంటరిగానే నడిపిస్తాడు దేవుడు. కొంతమంది ఒంటరిగానే నడవాలి, చాలా కాలం నడవాలి, చాలా దూరం నడవాలి. అది దేవుడు నిర్ణయించిన మార్గం. అన్నీ తెలిసిన దేవుడు నీకే ఏర్పరిచిన మార్గం. దేవునికి తెలుసు నీ గమ్యం, మలుస్తున్నాడు నిన్ను అనుక్షణం. నమ్మకమైన వాడు చేసిన మార్గంలో ముందుకు సాగాలి నీవు అనునిత్యం. కొంతమంది ఒంటరిగానే నడవాలి. వారు ఉన్నతమైన స్థలాలకు చేరాలంటే ఒంటరిగానే నడవాలి. కఠినమైన మార్గమే ఆ ఉన్నత ఘనతకు దారి. నీ జీవితంలో దేవుని చిత్తం ఉన్నతమైనది. అది చేరాలంటే నువ్వు దాటాలి ఒంటరిగా కష్టాల కడలి. ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి. అన్ని వేళలా నిలకడగా ఉండాలి. చీకటిలో వణకక నిలవాలి. ధైర్యాన్ని విడిచిపెట్టక సాగాలి. సాగిపో దేవుని సన్నిధితో, సాగిపో దేవుని వాక్యంతో. విసుగక స్థిరంగా ఉండాలి. ప్రేమతో వ్యవహరించాలి. సహనం కలిగి జీవించాలి. కృతజ్ఞత కలిగి ఉండాలి. చోటివ్వకు చింతకు హృదిలో, వాక్యంతో నింపుకో నీ మదిని. అవమానాల దారిలో నడిపిస్తాడు. అపజయాల బాటలో నిన్ను ఉంచుతాడు. ఆయనలో నువ్వు నాటుకునేలా చేస్తాడు. ఆయన నుండి ఎలా శక్తి పొందుకోవాలో నేర్పిస్తాడు. దేవునితో సమయం గడపడమే శక్తి. ఆయన వాక్యంతో హృదయం నింపుకోవడమే శక్తి. వెనకడుగు వేయకు, కృంగిపోకు. ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆలోచించకు. నీలో అపారమైన శక్తి ఉంది. ఆ శక్తి నువ్వు కనుగొనేలా చేస్తున్నాడు. దేవుడు నిన్ను శిక్షించడం లేదు, నిన్ను మలుస్తున్నాడు. నిశ్చయంగా నిన్ను దీవిస్తాడు. స్నేహితులు లేరని బాధపడకు, వనరులు లేవని చింతించకు. తగిన కాలంలో నిన్ను అన్నీ సమకూరుస్తాడు. ప్రతి క్షణం నీకు తోడై ఉండే దేవుడు ఏ హాని నీకు కలుగనీయడు. నీ ఉన్నతిని కోరుకునేవాడు ఆయనే. వచ్చును నిర్ణయకాలము, దేవుడు దర్శించే సమయము, వేదనలు తొలగిపోయే క్షణము, బలము పుంజుకునే తరుణము. ఎగిరెదవు తుఫానుకు పైగా, నడిచెదవు ఒడిగా గమ్యానికి. హల్లెలూయా, ఆమేన్.